ఆ పంతమే ఈడీ లక్ష్యం. సిబిఐ ఈడీ ఛార్జ్షీట్లలో నా పేరు ఎక్కడా లేదు. సిబిఐ స్పెషల్ కోర్టులో స్వయంగా కేజ్రీవాల్ వాదనలు. లిక్కర్ స్కామ్లో నన్ను ఇరికించాలని చూస్తున్నారు. బీజేపీకి శరత్చంద్రారెడ్డి రూపాయలు 55 కోట్ల విరాళం ఇచ్చిండు. రూపాయలు 100 కోట్ల అవినీతి జరిగిందనేది అబద్ధం. మాగుంట రాఘవన్ బెదిరించి తనకు వ్యతిరేకంగా స్టేట్మెంట్ తీసుకున్నారనే ఆరోపణ. సౌత్ గ్రూప్ నుంచి ఆప్కు హవాలా డబ్బులు అందినాయి. ఈడీ బీజేపీకి విరాళాలతో లిక్కర్ కేసు సంబంధం లేదని వెల్లడి. మరో 4 రోజుల్లో ఈడీ కస్టడీకి ఢిల్లీ సీఎం అంటూ కూడా ఇక్కడ ఆయన కేసు ఆయన్నే పోరాడుతూ ఉన్నాడు. ఆయన కేసు ఆయన్నే కొట్లాడుకున్నాడు. కొట్లాడుకొని ఏమంటా ఉన్నాడు, నాకు ఎలాంటి సంబంధము లేదు, ఎక్కడ సిబిఐలో కానీ ఈడీ ఛార్జ్షీట్లలో కానీ నా పేరు ఎక్కడా లేదు, కానీ ఇక్కడ మాగుంట రాఘవను బెదిరించి నా మీద నా పేరు వచ్చేటట్టుగా చేసిరు అంటూ కూడా ఈ అరవింద్ కేజ్రీవాల్ గారు మాట్లాడుతూ ఉన్నారు. అరవింద్ కేజ్రీవాల్ గారు మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. మరి ఢిల్లీ లిక్కర్ స్కామ్కి మీకు సంబంధం లేనప్పుడు ఆడ పాలసీ, లిక్కర్ పాలసీ ఎక్కడి నుంచి మొదలైందండి? ఢిల్లీ నుంచి. అక్కడ గవర్నమెంట్ ఆధీనంలో ఉన్నటువంటి వైన్ షాప్లకు కవితను ఎందుకు ఎంటర్ చేశారు? కవితను ఎందుకు ఎంటర్ చేశారు? మాగుంట రాఘవన్ ఎందుకు చేశారు? ఇక్కడ మనీష్ సిసోడియాని ఎందుకు అరెస్ట్ చేశారు? ఇక్కడ మన మిగతా వాళ్ళని ఎందుకు అరెస్ట్ చేశారు? ఇవన్నీ కూడా చెప్పాలి. మీరు ఏదో నాకు సంబంధం లేదు, నాకేం ఏం పాపం ఎరగను అని అంత పుణ్యం చేసినావు అని చెప్పినటువంటి మీరు అక్కడ చూద్దామా ఒకసారి, మీరు ముఖ్యమంత్రి కాకముందు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎంత ఆస్తులు కూడా కట్టారో ఒకసారి లెక్కలు చేద్దామా? అరవింద్ కేజ్రీవాల్ గారు ఏదో నాకు తెలియదు, సౌత్ గ్రూప్ నుంచి ఆపాలి కావాలా అందునే సౌత్ గ్రూప్ నుంచి, సౌత్ గ్రూప్ అంటే హెడ్ ఎవరు? కవితక్క. కవితక్క నుంచి డబ్బులు ఎవరికి అందినాయి? ఆమ్ ఆద్మీ పార్టీకి అందినాయి. అది క్లియర్గా చెప్తా ఉన్నది ఈడీ. ఇది without a proof ED doesn't says that. ED ఎలాంటి ఆరోపణలు చేయదు, ప్రూఫ్ ఉంటేనే సహా ప్రూఫ్లతో సహా ముందర పెట్టి చెప్తుంది. సౌత్ గ్రూప్ నుంచి మీకు డబ్బులు అందినాయి. తర్వాత శరత్ చంద్రారెడ్డి 55 కోట్ల బీజేపీ కంట శరత్ చంద్రారెడ్డి అనే వ్యక్తి 55 కోట్ల విరాళాలు ఇచ్చిండంట. ఈయన చూసిండు, ఇది ఈయన వాదన. మరి ఆ బీజేపీకి 55 కోట్ల విరాళాలు ఇస్తే మరి మీకెంత ఇచ్చిండు? 100 కోట్ల అవినీతి జరిగిందనేది అబద్ధం అంట. మరి నిజం అనేది చూపించండి. కడిగిన ముత్యమోలే వస్తాను ఒకరంటారు, ఒకరేమో లోపలికి అక్కడనే ఉన్నారు, welcome to Tihar jail అని ఒక ఆయన లెటర్ రాస్తాడు, మీరేమో నాకు సంబంధమే లేదంటారు. మరో 4 రోజులు అయితే ఢిల్లీ లిక్కర్ స్కామ్ పాలసీ స్కామ్లో అరవింద్ కేజ్రీవాల్ ఉండబోతా ఉన్నారు అనేది నిజం. R&BKK high court కొత్త బిల్డింగ్ బాధ్యతలు త్వరలో వివరాలు ఇవ్వనున్న సీజే. ఆర్కిటెక్ట్ను సెలెక్ట్ చేసి డిజైన్లు ఆహ్వానించనున్న సర్కార్. రాజేంద్ర నగర్లో 100 ఎకరాల్లో ఇక్కడ 100 ఎకరాల్లో హైకోర్టు అవసరం లేదు సార్. అక్కడ రీసెర్చ్ సెంటర్ నడుస్తూ ఉన్నది. ప్రొఫెసర్ జయశంకర్ సార్కి సంబంధించినటువంటి అగ్రికల్చర్ యూనివర్సిటీలో అగ్రికల్చర్ యూనివర్సిటీలో పూర్తిగా అవసరం లేనటువంటిది అంటూ కూడా అక్కడ ఉద్యమం చేస్తూ ఉన్నారు విద్యార్థులు. ఈ యొక్క వాతావరణాన్ని కొత్తగా మళ్ళీ బిల్డ్ చేసుకోవాలి అంటే మరో 20-30 సంవత్సరాలు పడుతుంది, ఈ వాతావరణం రాదు. కావాలంటే మీరు అక్కడ ఎక్కడైనా రాజేంద్రనగర్ నుంచి ఈ యూనివర్సిటీ పరిసరాల్లో కాకుండా ఎక్కడన్నా వెళ్ళి కట్టుకోండి అంటూ కూడా విద్యార్థి నేతలు విద్యార్థులు మొత్తుకుంటున్నారు, అగ్రికల్చర్ విద్యార్థులు. అయినా కూడా పట్టించుకోకుండా, అసలు వెనక్కి తగ్గకుండా, అంటే అక్కడ ఉన్నటువంటి భూమి value already highly valued lands అవి, అయినా కానీ అక్కడ హైకోర్టు కట్టి ఏదో భూమి రేట్లను పెంచాలనే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అక్కడ ఎవరినో ఉద్ధరించడానికి హైకోర్టు అక్కడికి తీసుకుపోయినటువంటి పరిస్థితి. అక్కడ రీసెర్చ్ చేసుకోవడానికి మాకు జాగాలు కావాలి సార్ అని చెప్పినటువంటి వీళ్ళు పట్టించుకుంటలేదు కాంగ్రెస్ పార్టీ. మరి ఆర్ఎన్బికే అప్పచెప్పిరంట.